Startup. Hey viewers, hi, welcome to our channel. నేను మీ అంజలి. సో మన లైఫ్లో ఫాదర్ అన్న ఎమోషన్ అన్నది చాలా స్పెషల్ అనమాట. అంటే లైక్ మదర్ ఎమోషన్ అన్నది మనం ఎప్పుడూ అంటే లైక్ దాన్ని కంపేర్ చేయలేం. అలానే ఫాదర్ అంటే లైక్ ఎదుగుతున్నప్పుడు చాలా బాగా క్లోజ్గా ఒక ఫ్రెండ్లా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. So life love your father అన్న కాన్సెప్ట్తో ఒక మంచి కాన్సెప్ట్తో మన ముందుకు రాబోతున్నారు. ఏప్రిల్ ఫోర్త్న ఈ మూవీ మన ముందుకు రాబోతుంది. సో టీం మనతో పాటు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి చాలా విషయాలు తెలుసుకుందాం. సో హాయ్ టీం, నమస్తే.
Hi.
ఎలా ఉన్నారు అందరూ?
సూపర్.
ఇప్పటి వరకు రిలీజ్ అయిన కాంటెంట్ గురించి మాట్లాడితే మూడు సాంగ్స్ కావచ్చు, టీజర్ కావచ్చు, ట్రైలర్ కావచ్చు, వాస్ వెరీ నైస్ అండి. So I will start with captain of the ship. So first thing అంటే లైక్ లవ్ your father అన్న కాన్సెప్టే వెరీ అట్రాక్టివ్గా ఉంది. సో ఈ కథ మొదలవడానికి కారణం ఏంటి, ఎక్కడ నాంది పలికింది పాయింట్?
యాక్చువల్గా మీరు చెప్పినట్టు అమ్మ ఎమోషన్ మన బ్లడ్లోనే ఉండిపోతుంది.
అవును,
నాన్న అనేవాడు పెరిగే కొద్దీ మన బాండింగ్తో ఒక ఫ్రెండ్ లాగా ట్రావెల్ అవుతా ఉన్నారు. చాలా బాగుంది. యాక్చువల్గా నేను ఒక కథ రెడీ చేసుకున్నాను కోడైరెక్టర్ వర్క్ చేస్తున్న టైంలో.
ఓకే
అనుకోకుండా ఈ సినిమాలో అందరూ ఫాదర్ కొడుకులతోనే రిలేటెడ్ అయి ఉంది సినిమా.
ఓకే
కిషోర్ రెడ్డి గారని మనీషా ఫిలిమ్స్, ఇంతకుముందు యమలీల మాయలోడు రజ, ఆయన రీఎంట్రీ ఫిలిం కింద ఈ సినిమా చేస్తున్నారు. వాళ్ళ అబ్బాయిని నిలబెట్టడానికి ఆయన ప్రొడక్షన్ హౌస్ స్టార్ట్ చేశారు, మహేష్ రాటి అని.
ఓకే
ఆయన కొడుకు, వాళ్ళిద్దరూ తండ్రి కొడుకులు ఈ సినిమాలో.
okay
next హర్షాన్ని లాంచ్ చేయడానికి వాళ్ళ నాన్నగారు ప్రొడక్షన్ హౌస్ స్టార్ట్ చేశారు, అన్నపరెడ్డి స్టూడియోస్ అని. ఇక్కడ ఒక తండ్రి ఒక కొడుకు నిలబెట్టడం కోసం ఒక సినిమా ప్రొడ్యూస్ చేయడానికి ఇక్కడ స్టార్ట్ చేశారు.
wow wow super.
ఈ ప్రాసెస్లో అందరూ ఒక రకమైన తండ్రి కొడుకుల బాండింగు, వీళ్ళు ఇద్దరు ఆ తండ్రి కొడుకులు, మా నాన్న నేను ఎప్పుడు పైకి వస్తాను ఎదురు చూస్తా, ఆయన ఎక్కడో పల్లెటూరులో రోజు టీవీలో వచ్చే ఆ డైరెక్టర్ హిట్ అయితే ఈ డైరెక్టర్ ఎప్పుడురా నువ్వు సినిమా చేసి బాగుపడతావు అని చెప్పి ఆయన బాధ. సో ఒక మైండ్ హంటింగ్ అనమాట.
Okay
ఒక తండ్రి కొడుకులకి ఎలా పైకి వస్తారు అది రన్ అవుతూ ఉంటుంది కదా, ఆ ప్రాసెస్లో తండ్రి కొడుకులు కట్ చేద్దామని చెప్పేసి వర్క్ చేసుకుంటున్నాను.
ఓకే
అట్లాంటి టైంలో హర్ష వాళ్ళ ఫాదర్ వచ్చేసి హర్షాన్ని లాంచ్ చేయడానికి ఒక కథలు వింటూ ఉన్నారు. అప్పటికి వీళ్ళు చాలా కథలు విన్నారు. అట్లాంటి టైంలో నేను ఈ ఈ తండ్రి కొడుకుల ఎమోషన్ కథ చెప్పడం జరిగింది.
ఓకే
వాళ్ళు బాగా కనెక్ట్ అయిపోయారు. ఇప్పుడు మీ ముందు కూర్చునే అర్హత వచ్చేసింది.
ఓకే సో అంటే లైక్ ఈ మధ్యకాలంలో చాలా వరకు ఎమోషనల్ మూవీస్ వస్తున్నాయి. బట్ ఎంతవరకు జనాల్ని గ్రాప్ చేయగలరు, ఎంతవరకు కాంటెంట్ అన్నది అంటే లైక్ అంటారు కదా చాలామంది కూర్చోబెట్టేశారు, ఎంగేజింగ్గా ఉంది అని, ఎంతవరకు?
కరెక్ట్ కరెక్ట్. కొన్ని కంటెంట్ సినిమాలు ఎంగేజ్ చేయడానికి కథ కావాలి, ఏదో మ్యాజిక్ కావాలని. ఎమోషన్కి మ్యాజిక్ అవసరం లేదండి. ఎమోషన్ మన మన ఆత్మలో భాగం.
ఓకే
ఒక ఏ సినిమానో చూడండి, ఒక అమ్మాయి అబ్బాయి ఎమోషను, ఒక తండ్రి కొడుకుల ఎమోషను, తల్లి కొడుకులు కూతుర్ల ఎమోషను, అదే అద్భుతంగా పండించే ఆర్టిస్టులు వస్తే దానికి బ్యాక్గ్రౌండ్ మంచి విజువల్స్ పెడితే మీరు కనెక్ట్ అయిపోతారు. దానికి ఇంత కంటెంట్ అక్కర్లేదు. ఎమోషన్ ఎమోషన్ అనేది మన జీన్స్లోనూ మన డిఎన్ఏలో భాగం.
Okay
దీనికి మ్యాజిక్లు అవసరం లేదండి. ఏదో magic చేసి ఒక మంచి ఐటెం సాంగ్ పెట్టాం, లేదా దాంట్లో మంచి ఒక ఇరవై రోజులు ఫైట్ చేసి బాంబులు వేసి బ్లాస్టులు చేసి భూకంపాలు తెప్పించాం, ఏమి ఎమోషన్ సినిమాకి అవసరం లేదు.
okay
మీ కథలోనే life, L Y F, love your father, దాంట్లోనే ఒక ఎమోషన్ ఉంది అని చెప్పేసాం.
okay
ఆ ఎమోషనే మిమ్మల్ని హంట్ చేస్తుంది.
okay wow nice.
దీనికి అద్భుతమైన ఫోటోగ్రఫీ మా శ్యామ్ గారు ఇచ్చారు, మణి గారు ఇచ్చారు. ఇక్కడ మహా ఉన్నారు కదా చరణ్ గారు. చరణ్ గారి గురించి చరణ్ గారి గురించి మనం ఒక హిస్టరీనే వచ్చేస్తుంది.
వెళ్తున్నా, ఆయన దగ్గరికే వెళ్తున్నా.
ఆయన గురించి చెప్పాలంటే ఆయన చేయని శాఖలు లేవు.
అవును,
అలాగే మన ప్రవీణ్ గురించి ఆయన వికీపీడియాలో చేస్తే ఓ లిస్ట్ వస్తూనే ఉంటుంది. ఎన్నో సినిమాలను.
దగ్గర దగ్గర ఇయర్లీ ఒక పది మూవీలు ఉంటాయి సార్ మేబీ.
పదా చీ ఏం మాట్లాడుతున్నారు మీరు?
తక్కువ చెప్పాను, ఓ పది పదిహేను దగ్గరలో
పదిహేను పదిహేను
పదిహేను ఉంటాయి కదా.
ఉంటాయి. ఓకే.
ఆయన ఎంత ప్రాణం అయ్యారంటే వాళ్ళిద్దరూ ఈ సినిమాను మేము కథగా రాసుకున్నప్పుడు ఒక రూమ్లో కూర్చొని ఏదో ఊహల్లో రాసేసుకుంటాం, ఒక తండ్రి అంటే ఇలా ఉండాలి, ఒక కొడుకు ఎమోషన్. దాన్ని ఏదైతే మేము ఏదైతే పేపర్ మీద రాసుకున్నానో టూ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మనం వందకే వంద మార్కులు వేసుకున్నాం. ఆ పైన ఇంకా లేవు పారామీటర్స్. ఆ పైన పారామీటర్స్ ఏమన్నా కూడా మా చరణ్ గారికి ఇవ్వాల్సి వస్తుంది.
వావ్.
అలాగే ఆ చరణ్ గారి పక్కన ఒక ఒక ఫ్రెండ్ క్యారెక్టర్ ఉంటుంది ప్రవీణ్ గారిది.
ఓ
ప్రవీణ్ అదే ప్రవీణ్ గారు ఇటు హర్షాకు కూడా ఫ్రెండ్గా ఉంటాడు. అదే ఈ కథలో ఉన్న చిన్న స్పెషల్ అనమాట.
ఎంత అదృష్టం అండి, ఇటు పక్క ఫాదర్కి అటు పక్క కొడుక్కి ఫ్రెండ్ క్యారెక్టర్ మీరు.
అవునవును.
యాక్చువల్లీ ఒక రకంగా
ఓకే
సో అది ప్రవీణ్ చేసిన హెల్ప్, ఒక నాకు బ్రదర్ లాంటి వాడు. వాళ్ళిద్దరూ ఈ సినిమాని సోల్స్ ఒక హార్ట్ నిలబెట్టేశారన్నమాట సినిమాని.
ఓకే
హర్షాన
కంటెంట్ లేకపోతే చేయడానికి ఉండదన్న. మంచి రైటింగ్, మంచి కంటెంట్ ఉంది దానికి.
ఓకే.
దానికి మా హర్ష కూడా తోడయ్యాడు. మీది సినిమా చూసినప్పుడు ఇది హర్ష, మేము డెబ్యూ అని పేపర్లోను పక్కన బ్రాకెట్లో డెబ్యూ డీబీయూ అని రాసాం.
హర్ష అన్న ఫస్ట్ మనం నేను నేను ఎంటర్ అయిన రోజు ఎమోషనల్ సీన్స్ ఉన్నాయి, హర్ష డెబ్యూటెంట్ కదా, కొంచెం ఒక ఇరవై రోజులు షూటింగ్ అయిన తర్వాత వేద్దాం భయ్యా అన్నారు మీరు.
కానీ అవును
కట్ చేస్తే రోజు రోజు దినదిన ప్రవర్ధమానం అన్నట్టుగా రోజు రోజు ఎమోషన్ ఫస్ట్ సినిమాలో అంతలా చేయటం గొప్ప అన్న.
అవును
నేను మొన్న ఆడియో ఫంక్షన్లో కూడా చెప్పాను హర్షకి.
Wow.
నిజంగా తను లేనప్పుడు కూడా తను మీ ఇద్దరం అదే మాట్లాడుకున్నాం. ఎందుకంటే ఇప్పుడు హర్ష ఉన్న టైంలో మాట్లాడుకుంటాం, ఓకే పొగ ఏదో పిల్లాన్ని పొగిడేస్తే పాడైపోతాడు అనుకుంటాం. కానీ మీ ఇద్దరం పర్సనల్గా మాట్లాడుకున్నప్పుడు ఫోన్ కాన్వర్సేషన్లో కూడా అప్పుడప్పుడు ప్రవీణ్ అదే అన్నాడు, అన్న డే వన్కి ఆ లాస్ట్కి వచ్చేసరికి చాలా బాగా చేశాడు హర్ష. సో వీళ్ళ ముగ్గురు ఈ సినిమాకే ఒక ప్రాణం లాంటి వాళ్ళు, లైఫ్.
లైఫ్.
లైఫ్
వీళ్ళ ముగ్గురితో ఇంటర్వ్యూ చేయటం నాకు లైఫ్లో మెమరబుల్ ఇన్సిడెంట్.
లైఫ్లో ప్రధాన పాత్ర చరణ్ గారిది, దాని చుట్టూ మా పాత్రలు తిరుగుతూ ఉంటాయి.
Wow.
బట్ ఒక్క సీన్ అన్న ఆ కథ చెప్పినప్పుడు ఆ కంటెంట్ అర్థమైంది చరణ్ సార్. ఆయన ఇప్పుడు ఆయన గురించి చరణ్ గారు చాలా బాగా చేశారండి అంటే కొత్తగా మళ్ళీ
అదే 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 అంటున్నాను. మార్క్స్ అంటే వంద మార్కులు వేయగలం.
సో అందుకే హర్ష గురించి చెప్తున్నా. ఫస్ట్ సినిమా ఎమోషన్ బాగా చేసిండు. ఒక్క సీన్ చేస్తున్నాను అన్న, అది చెప్తాను. ఉగాది కదా పండగ కదా ఇవాళ సీన్ లోపల మా ఇద్దరికి ఫాదర్ గురించి నేను ఫస్ట్ నెగిటివ్గా ఉంటే లేదు బాబాయ్ ఇలాగా ఇలా ఇలా ఉన్నారు నాన్న అని నేను కూడా మారి సారీరా నా ఫ్రెండ్ నేను ఏదో ఎమోషనల్ అనేసాను అనేసి ఇద్దరం కళ్ళు తుడుచుకుని బయటకు వచ్చి అలా వెళ్తుంటే ఫాదర్ ఉంటారు బయట, ఆయన చరణ్ గారు ఏడుస్తూ ఉంటారు.
అవును.
ఆ సీన్ చూసినప్పుడు అనుకున్నానన్న ఇది అంటే ఒక్కొక్క చోట చేసేటప్పుడు కూడా ప్రతి సినిమా మనం ప్రాణం పెట్టి చేస్తాం, కొన్ని మనం అనుకునే రిజల్ట్ రాకపోవచ్చు, బట్ ఒక్కొక్క చోట అనిపిస్తుంది కదా చేసేటప్పుడు.
అవును. అవును. కనెక్ట్.
నాకు ఆ సీన్ చూసినప్పుడు ఇదేదో పెద్ద మ్యాటర్ అనుకో.
నువ్వు అన్నావు కాబట్టి నాకు నాకు ఇప్పుడు నేను నేను చెప్తాను. నాకు సినిమాలో నేను చాలాసార్లు డైరెక్టర్గా కొన్ని వందల సార్లు చూస్తాం కదా, నీకు మూడు నీ మూడు ఎక్స్ప్రెషన్ నాకు ఇప్పటికీ గుర్తున్నాయి. అంటే చరణ్ గారు హర్ష ఫుల్ లెంగ్త్గా సినిమా చూస్తాం. ఒకటి సూపర్ మన బెంగళూరు ఊరు వెళ్తున్నప్పుడు వచ్చి మన చరణ్ గారు అంటారు, ఎరా అమ్మకి ఎలా ఉందంటారు. అనగానే నువ్వు చాలా హాస్పిటల్కి మెయింటెనెన్స్ లేదంట కదా అన్న చెప్పారు. ఆ ఎక్స్ప్రెషన్ నాకు ఇప్పటికి ఎన్నిసార్లు చూసినా భలే అందంగా అనిపిస్తుంది. అదొకటి చాలా భలేగా అసలు ఎక్స్ప్రెషన్ భలేగా అనిపిస్తుంది.
కాదు, యాక్చువల్గా వాళ్ళ సీన్ ఇప్పుడు ప్రవీణ్ గారు చెప్పినట్టు ఆ సీన్లోనే ఆయన ట్రాన్సిషన్ ఒక ఒక భయం నుంచి ఎమోషన్కి మారటం. దానికి ముందు సీన్ అయితే పిచ్చ కామెడీ ఉంటుంది, దాని తర్వాత భయపడుతూ ఉన్న సీన్లో తను వచ్చి ఎమోషనల్గా మాట్లాడిన తర్వాత ఈయన అలా ట్రాన్సిట్ అయ్యి అలా ఎమోషనల్గా మారుతారు చూసారా.
అవునవునవును బా అవును నిజంగా. నెక్స్ట్ నేను నేను కూడా అదే చెప్పబోతున్నాను.
అబ్బా నిజంగా
నువ్వు ఆ ఎక్స్ప్రెషన్ నాకు ఇప్పటికే ఒక మూడు షాట్లు గుర్తున్నాయి. అది ఆ ఫోన్ ఇలా పడేసి కొంచెం ప్రొఫైల్గా చూస్తావు నువ్వు దాంట్లో షాట్, బా నాకు భలే అనిపించింది ఆ షాట్. అదే డైరెక్టర్గా కొన్ని కొన్ని షాట్లు చూసేటప్పుడు ఏంటంటే సినిమా ఎంతో కష్టంగా ఇష్టంగా
పర్లేదండి, నేను అడిగిన క్వశ్చన్కి మీరు మొత్తం ఇంటర్వ్యూ మొత్తానికి కావాల్సిన సమాధానం ఇచ్చేసారు.
మిమ్మల్ని ఎక్కువ భోజనం టైం అయింది కదా, మిమ్మల్ని ఎక్కువ ఇబ్బంది పెట్ట.
వద్దు సార్, మళ్ళీ నాకు పేమెంట్ కట్ చేస్తారు. ఓకే సార్, చరణ్ గారి దగ్గరికి వస్తాను. అంటే బేసికల్గా టు బి వెరీ ఫ్రాంక్ చెప్పాలంటే
ఒక్క నిమిషం, చరణ్ గారు సింగరు అవన్నీ కాకుండా ఓన్లీ సినిమా గురించి అడగండి.
సినిమా గురించి అడుగుతున్నాను, బట్ ఆస్కింగ్ సంథింగ్ కాదు.
లేకపోతే ఆయన హీరోగా చేసిన బాలు గారు అబ్బాయి ఇవన్నీ కాకుండా లైఫ్ సినిమాలో ఆయన పాత్ర గురించి అడగండి.
ఓకే, సో ప్రవీణ్ గారి డిమాండ్ కమాండ్కి మేరకు డిమాండ్ కమాండ్కి మేరకు బట్ ఒక కాంప్లిమెంట్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను.
మీకు డబల్ నా పేమెంట్ నా పేమెంట్ కూడా మీకు
బట్ అంటే లైక్ ఫస్ట్ సాంగ్ చూసాను నేను, ఇందాకే మీకు చెప్పాను సాంగ్లో మీ డ్యాన్స్ చాలా బాగుంది అని. మీది ఆయనది డ్యాన్స్ చూస్తున్నప్పుడు నాకు బాలసుబ్రహ్మణ్యం గారు ప్రభుదేవ గారిది సాంగ్ ఉంది కదా, అందమైన ప్రేమ రాని లేత బుగ్గపై, నాకు ఆ సాంగే గుర్తొచ్చింది. ఇది ట్రూ, నిజంగా చెప్తున్నాను.
సింగర్ని కాదన్నారు, పాటలు పాడుతుంది. సరే ఓకే.
సో ఆ డాన్స్ ఎక్స్పీరియన్స్ గురించి చెప్పండి. I think for the first time కదా your dancing, if
అది
ఏంటి
సరస సరసలా చేశాను, but చాలా కాలం తర్వాత మళ్ళీ డాన్స్ అనడం, అది దాన్ని డాన్స్ అన్ను నేను, తను ఏదో చేయమన్నారు.
dancing dancing okay okay
సో ఇదేంటంటే సరే త్వరగా దాన్ని మన నేను డాన్స్ చేయలేను, నేను నాకొద్దు అని ఇలా బట్టి పెట్టడం కన్నా చేసేస్తే త్వరగా అయిపోతుంది కదా, ఓకే మనం సినిమాలోకి దిగేసాం, రంగంలోకి దిగాం, ఇంకా ఈదాల్సిందేగా, ఇంకా you have to get it done with, సరే త్వరగా అయిపోతుందని. అది ఆ ఏడు టేకులు ఎనిమిది టేకులు చేసి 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 ఇంకా నా వల్ల మొన్న కూడా స్టేజ్ ఎక్కినప్పుడు కూడా స్టెప్ సరిగ్గా రాలా సరిగ్గా రాలా.
చేయించారా? వా.
అది అది మా మా ఎడిటర్ మహానుభావుడు, ఆయన బాగా కట్ చేశాడు, బాగా చూపించారు. మా మాస్టర్ మోయిన్ మాస్టర్ గారు బాగా కంపోజ్ చేశారు. నాకంటూ సరే ఇంత సింపుల్గా పెట్టుకుంటాం సార్, అది ఎక్కువ కాంప్లికేటెడ్ లేదని కాంప్లికేషన్ అంతా హర్షాకిచ్చి నాకు ఊరికే ఆ హుక్ స్టెప్స్ మటుకు చిన్నదిగా లైట్గా నేర్పించాను అనమాట.
బట్ హుక్ స్టెప్స్ కూడా కొంచెం కాంప్లిమెంట్ అండ్ కాంప్లికేటెడ్గానే ఉన్నాయి కదా.
ఎంత సి ఎంతైనా ఒక హీరోకి ఒక స్టెప్ చేయించాలి అన్నప్పుడు కొంచెం ఒక కాంప్లికేషన్ ఉండాలి కదా.
కాంప్లికేటెడ్గా ఉన్న స్టెప్స్ని కాంప్లిమెంటరీగా వేసారు ఇద్దరు.
అసలు ఆ రైమింగ్ టైమింగ్ అదిరిపోయింది.
సినిమా మొత్తం ఇట్లాగే.
మామూలే కాదు. కానీ ఆయన చెప్పిన దానికి ఈయన రైమింగ్ టైమింగ్కి ఆయన చెప్పిన ఎమోషన్స్కి ఏంటో ఆయన భయపెట్టగలరు, నవ్వించగలరు, ఏడిపించగలరు.
అబ్బో, నేను నన్ను అయితే ఏడిపించేశారు ఆయన, నన్ను అయితే నిజంగా ఏడిపించారు.
అయ్యయ్యో. ఓకే, సో హర్ష గారు, so working with these kind of a legendary people, so ఎలా అనిపించింది? This is the first one right, debut?
అవును అవును.
So ఎక్కడైనా కొంచెం భయం బెరుకు లాంటిది ఏమైనా?
భయం కాదులే కానీ నాకు వాళ్ళ అంటే ఎలా ఉంటారు అనేది ఒక డౌట్ ఉండేది స్టార్టింగ్ నుంచి. సార్ కానీ లేదా ప్రవీణ్ అన్న కానీ మనకి ఆ ర్యాప్ ఇస్తారా, కంఫర్టబుల్ జోన్ అనేది ఇస్తారా లేదా, ఇవ్వకపోతే నాకు తెలిసి అంత బాగా వచ్చేవి కాదు సీన్స్ కానీ ఏవి. వాళ్ళు నాకు ఒక ఫ్రెండ్ లాగా ఒక అన్ని అన్ని సీన్స్లో ప్రతి దాంట్లో నాకు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. ఇలా నాకు నాకు ఏమైనా డౌట్స్ వస్తే వెళ్ళి అడగడం, లేదా వాళ్ళే ఇన్పుట్స్ చెప్పడం, ఇది ఇది చేస్తే మనకి సీన్ పరంగా స్టోరీ పరంగా.
వెరీ ఫస్ట్ డే నుంచి తనతో ర్యాప్ ఉంది, తన ఇంట్రెస్ట్ అలా ఉంది.
మా టీంకి మెంటర్ మాత్రం ప్రవీణే,
సో
ఆయనేనా?
మెంటర్ హండ్రెడ్ పర్సెంట్.
వస్తుంది సార్
ఏదో అనుకుంటారు
ఎందుకంటే ఏదైనా సీన్ చెప్పినా అన్న ఈ సీన్లో కొంచెం ఇంప్రవైజేషన్ ఇలా చేద్దాం అన్న బాగుంటుంది, ఈవెన్ హర్షాకైనా.
ఇందాక.
ఎందుకంటే చరణ్ గారికి వాళ్ళిద్దరున్న ఫ్రెండ్షిప్ వేరు, మా టీంకి మాత్రం మెంటర్ ప్రవీణే, అది ఓపెన్గా చెప్పొచ్చు.
ఓకే,
ఏదన్నా నేను తప్పు చేస్తున్నాను అనుకో అన్న ఇది ఇలా ఏ చిన్న ఏదన్నా ఏ అన్న
అన్న ఏంటో
చెప్పండి చెప్పండి చెప్పండి, కాంట్రవర్సీ కావాలి.
అన్న అన్న ఏదో ఇలా ఇలా చెయ్యి అన్న భలే ఉంటుంది అన్న, ఇలా చేద్దాం అన్న ఇలా
తప్పు చేసినప్పుడు ఏదైనా మెరుగ్గా చేద్దామని తప్ప అన్నావు, నీకు దండం బాబు లేనిపోయింది, ఇది కట్ చేయండి దయచేసి
అంటే నాకు ఫ్రెండు
ప్రవీణు మరి ఎక్కువ గెలుపుతున్నాడటండి డైరెక్టర్ గారిని, షార్ట్ కూడా సరిగ్గా
అంటారు
ఈ కెలుకుడు కాదు,
మొత్తం.
చేయనివ్వట్లేదట.
నా నా మీద కెలుకుడు కాదు, నా మీద ప్రేమే.
ఓకే,
కాదు కాదు, ఇలా చేద్దాం అన్నా అంటే ఆయన ఒప్పుకుంటేనే. ప్రతి చోట ఇది ఇలా అడుగుతాం మేము డైరెక్టర్ని,
లేదు లేదు
మీ పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తారు అంతేనా?
ఆ పాయింట్ ఆఫ్ కదండి, ఇది ఇది సార్ ఇలా చేయను అంటే డైరెక్టర్ గారు ఒప్పుకుంటే ఓకే, లేదు లేదు అది వద్దు అంటే అది ఆపేస్తాం.
అంతే అంతే.
అంతే.
ఓకే.
అది మరి అది లేకపోతే మాకు మాకు కూడా
రెండు మూడు రెండు సార్లు రెండు మూడు సార్లు నేను ఒప్పుకోలేదు, మా ఇద్దరి మధ్య అది కూడా జరిగింది.
ఓహో.
ఒప్పుకున్నప్పుడు అది చెయ్యం.
అది వచ్చేసి అన్న ఇది మార్దాను, లేదు ఇదే చెప్పు, లేదన్న ఇది మార్దాను, లేదు లేదు నా
సమ్ సమ్ టైమ్స్ నాబు డైరెక్టర్ గారి చేతిలో ఉంటుంది, మేము అడగటం మా బాధ్యత అది.
సార్ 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 ఇది సార్ అంటే ఓకే బాగానే ఉంది వెళ్ళండి, వద్దు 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 ఇదే అంటే అదే అదే అడగటం వరకే.
ఓకే, అడగడం మన బాధ్యత.
అక్కడ గ్రాంటెడ్ కెప్టెన్ కెప్టెన్ గ్రాంట్ చేయలేదు.
అంటే క్యాప్టెన్ అంటే ఒక ఈ సీన్లో ఉన్న ఏదైతే ఈ డైలాగ్ ఉందో ఈ డైలాగ్ ఎక్కడో ఒక రిఫ్లెక్షన్ ఉంటుందని చెప్పి రాసుకుంటూ ఉండే.
ఓకే,
వచ్చిన ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఆర్టిస్టులకి డైరెక్టర్కి మధ్య గొడవలు ఎక్కడ సెట్లో ఇబ్బంది ఎక్కడ ఇబ్బందికరమైన సిచ్యువేషన్ ఏంటంటే ఆ సీన్లో ఆ డైలాగ్ ఇబ్బంది అనిపిస్తుంది.
అవును,
తను ఆర్టిస్ట్గా పెర్ఫామ్ చేసేటప్పుడు ఇదేముంది ఈ డైలాగ్ చెప్తే ఏముంది కిక్ ఏముంది అనిపిస్తుంది. కానీ ఆ డైలాగ్ చెప్పడం వలన ఎక్కడో ఇంకో ఇంకో పది సీన్ల తర్వాత దీనికి లింక్ అక్కడ వేస్తే బాగుంటుందని ఒక డైరెక్టర్గా రాసుకునేటప్పుడు అనిపిస్తుంది అనమాట.
ఓకే
వీటి వల్లనే డైరెక్టర్కి ఆర్టిస్టులకి మధ్య డిస్కషన్ జరుగుతుంటాయి బేసిక్గా.
ఓకే. ఆయన క్యాప్టెన్ అని నాకు ఇందాకే అర్థమైంది. ఇందాక నేను కూర్చొని ఫోన్ చూసుకుంటుంటే యాంకర్ మీరేనా, క్వశ్చన్లు ఏం రాశారు అని అడిగారు.
కాదు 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 క్వశ్చన్లు ఎందుకంటే చరణ్ సార్ ఏమన్నారంటే సినిమా గురించి అడిగితేనే బాగుంటుంది, అలా కాకుండా నాన్నగారిది నాది అవన్నీ అడుగుతున్నారు, అవి సినిమాకి సంబంధం లేని కదా, మనం పర్సనల్ ఇంటర్వ్యూలో చెప్పుకోవచ్చు అంటే అందుకని క్వశ్చన్లు ఏమన్నా మీరు
ఒక్కసారికి నేను భయపడ్డాను సార్. అవును అవును, అంటే బేసికల్గా చరణ్ గారు దొరకడమే చాలా కష్టం, ఇంటర్వ్యూస్ చాలా తక్కువగా ఇస్తారు కదా, మేబీ దాని గురించి అడిగి ఉంటారు.
నేను మీరు రాసుకుని ఉంటారు కదా ఇవి అడగండి అని అడుగుదాం
అడగడం తప్పు కాదు, మీరు అడిగిన టోన్లో నాకు భయం వేసింది నిజంగా చెప్పాలంటే. ఈయనేంటి ఇంత సీరియస్గా ఉన్నారు, ప్రిపేర్ అయిపోదాం అని చెప్పి మళ్ళీ నేను నెక్స్ట్ ప్రిపేర్ అవుతున్నా.
అంటే మూడు గంటల నుంచి వెయిట్ చేస్తున్నాను, పదింటికి వచ్చేసాను, మీరు వచ్చేసరికి మీరు
ఓ వెయిటింగ్ మార్చిన మార్పు అనమాట. ఓకే, సో ప్రవీణ్ గారు మీకే క్వశ్చన్.
కడుపు
ఇప్పటివరకు చాలా క్యారెక్టర్స్ మీరు చేశారు అండ్ ప్రతి మూవీలో మీరు చేసిన క్యారెక్టర్స్ వాజ్ కీ పాయింట్స్ అని చెప్పొచ్చు. లైక్ అంటే లైక్ హీరో ఫస్ట్ నుంచి స్టార్టింగ్ వరకు ట్రావెల్ అవ్వడం, ఎమోషన్స్ కానీ అది. బట్ ఈ మూవీలో ఏం కొత్తదనం ఉండబోతోంది?
ఈ మూవీలో నా వయసుకు మించిన పాత్ర ఒకటి చేశాను, హీరో బాబాయ్ బాబాయ్ అంటుంటాడు, అది ఫస్ట్ థింగ్.
ఆహా, ఓకే
రెండు ఏంటంటే ఎంటర్టైన్మెంట్ కంటే ఎమోషన్ మీద ఎక్కువ ఉన్నామండి. అంటే ఒక ప్రాణ స్నేహితుడైన కథ చెప్పేది ఇప్పుడు
ఓకే
చెప్పుకో చెప్పకూడదు.
వాళ్ళ అబ్బాయి ఇద్దరితోటి బాండింగ్ ఉంటుంది, ప్లస్ ఆయన చేసే పనుల వల్ల కొంత ఈడు ఇబ్బంది పడుతుంటాడు, అక్కడ మాత్రమే కామెడీ, తర్వాత అంతా ఎమోషనే
ఓకే ఓకే. ఎవరు చేసే పనుల వల్ల ఎవరు ఇబ్బంది పడతారు సార్?
ఈయన చేసే పనుల వల్ల.
ఏం సార్ మీరు చేసే పనుల వల్ల ఆయన ఇబ్బంది పడతారా?
అది మీరు నాలుగు అది
ఆ.
ఓహో,
అంతవరకే చెప్పాలి, ఆయన ఏ పని చేసాడని చెప్పలేము మరి.
ఇదిదా మ్యాటర్. తప్పలేదు సార్, మీ బాధ పగడుకు కూడా రాకూడదండి. అండ్ ట్రైలర్లో ఒక డైలాగ్ ఉంటుందండి, ఈ వయసులో కాకపోతే ఇంకెప్పుడు అల్లరి చేస్తారు అన్న పాయింట్ డైలాగ్. అది చాలామంది యంగ్ బాయ్స్కి బాగా కనెక్ట్ అవుతూ ఉంటుంది. సో అలా మీరు మీ చిన్నప్పుడు ఎప్పుడైనా లైక్ యంగ్ ఏజ్లో ఎప్పుడైనా అలాంటి అల్లర్లు చేసి నన్ను అల్లరి చేయనివ్వట్లేదు ఏంటి అని ఎప్పుడైనా అనుకుంది?
ఆయన ఇప్పుడు కూడా
చెయ్యకుండా ఎదిగిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
ఉంటారా?
అల్లరి అసలు మీరు ఆ.
మీరు ఇప్పుడు ఇంకా మానలేదు మీరు.
So Yeah చాలా ఉన్నాయి, అందరికీ ఉంటాయి.
Okay, done.
నాకు తెలిసి హర్ష ఒక్కడే అనుకుంటా బుద్ధిమంతుడు ఈ, ఈ రోలు.
ఏమో ఇంకా మాకు మనకే
ఓహో,
ఈ హీరోలో హీరోలో
హీరోలో
కాదు సార్, బుద్ధిమంతుడు బుద్ధిమంతుడిలో ఉన్నాడో ఫస్ట్ సినిమా కాబట్టి ఇంకా డౌట్ నాకు.
అదే డౌట్.
సరే, ఎనీ ఎనీ మెమరబుల్ అంటే లైక్ డ్యూరింగ్ the shooting టైంలో హర్ష గారి క్యారెక్టరైజేషన్ చూసి మనం కూడా ఇలా చేసాం కదా అని ఏ సీన్ చూస్తున్నప్పుడు అనిపించింది?
లేదు లేదు
అంటే క్లబ్ తప్పు తాగి పోలీసులు అరెస్ట్ చేసి అట్లాంటి సీన్ నా లైఫ్లో ఎప్పుడు రాలేదు.
ఓకే,
అంటే సినిమాలో ఉందా సార్ అలాంటిది? నాకు కూడా తెలియదు. కొంచెం కొంచెం లీక్లు ఇద్దాం సార్.
ఉంది కదా, ఉంది కదా.
అదే ఇది కామన్ కదా సినిమాలో ఉంటుంది.
ట్రైలర్లో వచ్చింది కదా, అదే
చెప్పండి సార్.
ఓ మీరు లేరు ఆ సీన్లో?
ఆ సీన్లో నేను లేను.
రైట్.
ఎంతవరకు చెప్పచ్చు?
ఇప్పటి వరకు చెప్పండి, ఇప్పటి వరకు తెలియంది చరణ్ గారి గురించి ఒకటి తెలియబోతోంది.
లేదు, అట్లాంటి అట్లాంటి సీన్లు ఏం లేవు. అంత ఘోరమైన సీన్లు లేవు సినిమాలో. ఇది కమర్షియల్ సినిమా అయినా ఫ్యామిలీతో కూర్చొని చూడదగ్గ సినిమా.
ఓకే
సో అట్లాంటి అల్లర్లు ఏవి ఈ సీన్స్లో లేవు.
ఓకే, అల్లరి లేని లేవు. మీ మీ లైఫ్లో ఎక్స్పీరియన్స్ చెప్పండి. ఎనీ అంటే ఎనీ కొంటెతనం, అల్లరి అట్లాంటిది?
అది స్కూల్ డుమ్మా కొట్టి వీడియో గేమ్లు ఆడటం, మా ఇండియా పాకి ఇండియా ఇంగ్లాండ్ మ్యాచ్కి వెళ్ళాం, ఫైనల్ డే టెస్ట్ మ్యాచ్కి, ఇట్లాంటివే.
ఓహో,
ఇంటికి వచ్చిన తర్వాత
దబిడి దిబిడి దబిడి.
హ్యాపీ సూపర్గా మా అమ్మకి మా అమ్మకి చాలా ఎంటర్టైన్మెంట్ ఇచ్చేవాడిని నేను.
ఓ ఓకే. ఓ ఎందుకు ఖాళీగా ఉన్నావు అని ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు.
ఎందుకమ్మా ఊరికే బోర్ కొడుతుందిరా ఇటు రారా అని చెప్పి వాయిస్తూ
రెండు పడేసేవారు.
జనరల్గా చేతులైనా సార్ ఏమైనా వాడేవారా స్టిక్లు, బెల్ట్?
ఉంటుందన్నమాట. బెల్ట్లు, మా నాన్నగారి బెల్ట్
ఓహో సూపర్ సార్. అమ్మో మీరు
ఆ చేతికి దొరికింది అది. ఇవాళ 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 చీపురు అట్లా జరుగుతుంటాయి అన్నమాట.
ఓహో
చపాతీ చేస్తున్నప్పుడు అసలు వెళ్ళకూడదు సార్,
అమ్మో
అస్సలు వంటింటి సైడ్ ఇక్కడ.
గట్టిగా తగిలేస్తుంది, గట్టిగా తగిలేస్తుంది.
మీరు ఎక్స్పీరియన్స్ పర్సనల్ లైఫ్ సార్.
అవి అందరికీ ఉంటాయండి
మీ క్వశ్చన్ మారుస్తాను. ఇందాక ఎలాగో పార్టీ అనే పదం వాడారు కాబట్టి మీరు ఎక్కువగా పార్టీ ఇండస్ట్రీలో ఉన్న ఫ్రెండ్స్లో ఎవరితో చేసుకుంటారు పార్టీస్?
ఇండస్ట్రీలో.
Any kind of a పార్టీ?
పార్టీలే ఇండస్ట్రీలో పార్టీలు అయ్యి అంటారు కానీ అంత ఏం ఉండదండి. సాయంత్రం అయ్యేసరికి ఇంక పని చేసి మళ్ళీ ఏదో డబ్బింకో గిబ్బింకో వెళ్తారు, ఇంక ఫ్యామిలీ లైఫ్లోకి వెళ్ళిపోతారు.
అంటే పార్టీ అంటే I mean to say weekend, any kind of a party.
మేమైతే మేమైతే ఒక టెన్ మెంబర్స్ ఒక గ్రూప్ ఉన్నాం. నేను, వెన్నెల కిషోర్, శ్రీనివాస్ రెడ్డి, సత్య, రాజేష్, చిత్రం సీను, రఘు కారుమంచి, నవీను, ఇలా మా బలగం వేణు, ధనరాజు. మేము నెలకోసారి కలుస్తాం. ఇప్పుడు అది కూడా తగ్గింది, మూడు నెలకోసారి ఇప్పుడు కలుస్తాం.
అయ్యో మూడు నెలలకు ఒకసారి.
ఆ రోజు ఒక three four hours full entertainment ఉంటుంది.
మామూలు ఎంటర్టైన్మెంట్ కాదు కదా, వేరే level.
అది అందరికీ తెలుసులేండి. అది ఫై ఫ్లయింగ్ కలర్స్ అని ఒక గ్రూప్ ఉంది, అంతే మేమే.
Flying colours.
మిగతా అప్పుడు పెద్దగా party
Okay okay. So Harsha గారు, అంటే ఇందాక చూపించినట్టు చాలా వరకు పార్టీస్ అన్నవి యంగ్స్టర్స్కి బాగా కనెక్ట్ అవుతుంటాయి కదా. మీ ఫాదర్ వచ్చేసి వైస్ ఛాన్సలర్ అని విన్నాను కాలేజ్కి.
అవును.
మీరు అంటే లైక్ మూవీస్ చేస్తాను, సినిమాకి వెళ్తానంటే ఎవరు ఒప్పుకోరు, అలాంటిది ఫాదర్ ప్రొడ్యూస్ చేస్తారు అని చెప్పి అన్నారు. ఎలా ఒప్పించారు మీ ఫాదర్ని? బేసికల్గా మా అమ్మ అయితే చీపురు తీసి చీపురు కట్ట తీసి కొడతానంది ఫస్ట్ వెళ్తానంటే, ఆ తర్వాత ఏదో కష్టాలు పడి ఒప్పించామనుకోండి. చెప్పండి
మీకు పెద్దగా తగిలిండవు. ఓకే.
అంటే
సార్. ఏంటండి ఎంత మాట అన్నా? అంటే ఇప్పుడంటే కొంచెం ఇలా తయారయ్యాం కానీ అప్పుడు కొంచెం నాజుగ్గానే ఉండే సార్.
నేను అప్పుడు నైన్టీన్ నేను కూడా అలాగే.
ఓకే
సరే, మన టాపిక్ పక్కన పెడదాం. హర్ష గారు,
అంటే యాక్చువల్గా ఆయనకి ఉందండి చేయాలని చెప్పి చిన్నప్పటి నుంచి ఉంది
ఆయన హీరో అవుదాం అనుకున్నారండి, తర్వాత అప్పుడు కుదరలేదు, ఆయన వైస్ ఛాన్సలర్ అయిపోయారు కాబట్టి వాళ్ళ అబ్బాయిని దింపారు.
అది, అందుకని చెప్పి నాకు అది ఈజీ అయిపోయింది.
మీకు ఇంట్రెస్ట్ ఉందా?
నాకు చిన్నప్పటి నుంచి నాకు కూడా ఉందండి.
ఎవరు ఇన్స్పిరేషన్ హీరో?
ఫస్ట్ చిరంజీవి గారు, నెక్స్ట్ బన్నీ అన్న.
ఓకే, బన్నీ అన్న. Okay, dialogue if you don't mind, task ఇస్తున్నాను అని అనుకోకపోతే ఏదైనా ఒక డైలాగ్ చెప్తారా బన్నీ గారిది?
ఇద్దరు ఏం చెప్తానండి, పుష్ప.
పుష్ప డైలాగ్ చెప్పండి పోనీ, మీ నాన్నగారికి చెప్పాలి.
ఓకే, పుష్ప అని మా మూవీతో కంబైన్ చేసి చెప్తా.
అది అది సూపర్.
ఎల్వైఎఫ్ ఏప్రిల్ ఫోర్త్న నీ ఎవ్వ తగ్గేదేలా.
ఈయనేంటి ఇంత క్యూట్గా చెప్పారు, మీరు ట్రై చేస్తారా?
తగ్గేది
అబ్బో. అండ్ మీరు చెప్పండి, లవ్ your father మూవీలో త్రూ అవుట్ the మూవీలో ఎనీ పర్సనల్ ఎక్స్పీరియన్స్డ్ థింగ్స్ ఏమైనా మీరు సీన్స్ కానీ అందులో పెట్టడం జరిగిందా? What whatever is that, అది మధుమతి సాంగ్ కావచ్చు, పార్టీ సాంగ్ కావచ్చు, or else father emotion song. మీరు చాలా తేలిగ్గా తప్పించుకోవాలని చెప్పి ఫాదర్ ఎమోషన్ అని మాత్రం చెప్పకండి.
లేదు లేదు కాదు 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 కాదు
సార్. మధుమతి లాంటి సాంగ్ లాంటి మీ లైఫ్లో అట్లాంటివి ఏమైనా జరిగినాయి సార్?
అట్లా లేవు సార్, మొదటి జీవితంలో ఏం జరగలేదు సార్.
షూరా సార్?
షూర్ సార్, ఇరికించకండి నన్ను, మీకు దండం.
మీ ఫ్యామిలీ వచ్చారు కదా?
మీరేదో అదే అదే మీరేదో స్కెచ్ చేస్తున్నారు.
ఆవిడ అక్కడ లేకపోతే చెప్పేవాడు ఏదన్నా.
కదా, ఇక్కడ మరీ వినపడేటట్టు కూర్చున్నారు ఆవిడ కూడా.
సరే, మనం ఇంకొంచెం ఇరికిద్దాం సార్, పర్లేదు చెప్పండి ఎనీ ఎక్స్పీరియన్స్.
నిజంగా లేవండి. సినిమా కథ రాసుకునేటప్పుడు ఏంటంటే అంత పర్సనల్ ఎక్స్పీరియన్స్లు ఈ వయసుకు వచ్చిన తర్వాత ఉండవండి. ఇక కథ మీద బ్యాలెన్స్డ్గా వెళ్ళిపోతామే కానీ మీరు అన్నట్టు మీరు అన్నట్టు లవ్ you father కూడా కొంచెం
Love your father content, love your father content కాబట్టి ఫాదర్ తోటి ఉన్న ఎమోషనల్
ఫాదర్తో
నేను అదే చెప్తున్నా,
అది అడగండి.
అదే
ఆయన ఆయన స్కిప్ అవ్వడానికి ఫాదర్తో ఎమోషన్ సీన్స్ పెట్టానని అంటారేమో అని, అది కాకుండా వేరే ఏదైనా చెప్పండి అంటున్నా.
అదే అంటున్నాను. ఒక యంగ్స్టర్గా ఉన్నప్పుడు ఏదన్నా ఇమీడియట్గా మనం కాలేజీ రోజు నుంచి ఇమీడియట్గా డైరెక్టర్ అయిపోతుంటే అవి రిఫ్లెక్ట్ అవుతాయేమో కానీ ఇంకా ఈ ఏజ్కి వచ్చేసిన తర్వాత ముప్పై ఏళ్ళు ఇండస్ట్రీలో జర్నీ చేశాక ఒక కథ మీద నమ్మకంతో దాన్ని నమ్ముకొని ఆలోచిస్తూ వెళ్తామే కానీ పర్సనల్లో మన స్వానుభవాలన్నీ నైంటీ నైన్ పర్సెంట్ రావండి ఎవరికి.
ఓకే
ఒక కథను కథగా చూడటం మొదలెడతాం. ఒక తండ్రి కొడుకులో జెన్యూన్ ఎమోషన్తో సినిమా చేయాలనుకున్నాను. మీరు అన్నట్టు నా తండ్రికి నాకు ఒక అనుబంధం ఉంటుంది. అనుబంధంలో నేనేదో పాడైపోతానని చెప్పి ఆయన స్ట్రిక్ట్గా ఉండటం, అరిచేయటాలు, కొట్టేయటాలు, తన్నేయటాలు అవన్నీ ప్రతి ఇంట్లోనూ జరిగేవి, అలాంటివి జరుగుతుండే. బట్ నేనేమనుకున్నాను అప్పుడు, అప్పట్లో ఏమనుకున్నాను, మా నాన్న తనకుండా ఉంటే బాగుండు, ఆయన కనపడకుంటే పక్క నుంచి వెళ్ళిపోతే బాగుండు, తప్పించుకుని తిరుగుదాం అనుకునేవాడిని. అలా నేను కథ రాసుకునేటప్పుడు అలాంటి ఫాదర్ ఉండకూడదు అనుకున్నాను.
ఓకే.
ఎందుకంటే నేను ఆ రోజుల్లో అనుకున్నాను. కానీ నేను ఫాదర్ అయ్యాక, నేను నాకు ఇద్దరు పాపలు, నాకు ఫాదర్ అయ్యాక మా నాన్న ఎందుకు తిట్టాడు ఇప్పుడు అర్థమవుతుంది.
పాప. ఓకే.
ఇప్పుడు ఇప్పుడు మా అమ్మాయి కూర్చొని అంతే రియల్ సార్, టు బీ హానెస్ట్గా ఇప్పుడు నేను బయట నుంచి ఇప్పుడు ఇలా షూటింగ్ నుంచో ఎక్కడి నుంచి వెళ్తా, నాన్న అవస్థలు పడి వెళ్ళిపోతాను.
అంతేగా
ఇంటికి వెళ్ళంగానే రూమ్లో కూర్చోగానే వాళ్ళు ట్యాబ్లెట్ చూస్తున్నారు అనుకున్నా, సర్రని బీపీ వచ్చేస్తుంది. బయట ఎంత మంచివాడో పవన్ మాట్లాడాడో కోపం రాదు అంటుంటారు. ఇంటికి రాగానే ఇదేంటి
ఎందుకు రాదు బోల్డ్ బీపీ సెట్లో మేము చూసాం.
బాగా ఆ కోపంతోనే ఆయన ఇంటికి వెళ్తాడు ఆయన.
ఏ అలా చెప్తున్నాడు ఈయన. ఆ కోపం పడి మా మీద చూపించాడు ఈయన.
వాళ్ళ డాటర్ వాళ్ళ డాటర్ బీ లైక్ ఊర్లో ఉన్న కోపం అంతా తీసుకొచ్చి నా మీద పెడతారే.
అదే
ఆ, వాళ్ళు అలాగంటారు.
మాది కూడా అదే వాయిస్, ఇంట్లో ఉన్న కోపం పడి మా మీద పెడుతున్నారు ఈయన.
ఓ
బోల్డ్ పడ్డం.
ఓకే. సో అంటే లవ్ your life movie ఇది, this is an father and son bond movie కాబట్టి ది ఈ కాన్సెప్ట్ బేస్డ్ మూవీస్ చాలానే వచ్చినాయి ఈ మధ్యకాలంలో వచ్చాయి. ఎందుకంటే మదర్ ఎమోషన్స్ ఎక్కువగా వస్తున్నాయని చెప్పి ఫాదర్ ఎమోషన్ బేస్డ్ మూవీస్ వస్తున్నాయి. బట్ ఎక్కువగా జనాలు యాక్సెప్ట్ చేయట్లేదు, ఎక్కడో ఏదో చిన్నది మిస్ అయింది, చిన్నది మిస్ ఫైర్ అయింది అని చెప్పి కొన్ని సినిమాలు ఏంటి అని అంటే కొంచెం యావరేజ్గానే ఉన్నాయి. బట్ ఇది అంటే లైక్ చాలా వరకు ఏంటంటే కంపేర్ చేస్తుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ నాన్నకు ప్రేమతో సినిమా ఉంది, ఏ సినిమా వచ్చినా ఆ సినిమాతో కంపేర్ చేస్తూ ఉంటారు.
ఆ సినిమా అవును అవును అవును.
సో అలా అలా ఆలోచించే వాళ్ళకి what you want to say? So ఎవరైనా ఆన్సర్ చేయొచ్చు దీనికి.
అలా ఆలోచించాక అది స్టార్ సినిమా అండి, ఇదేమో ఫస్ట్ సినిమా కుర్రాడిది.
Yeah, but story related to father emotion కదా.
but మీరు అడిగిన క్వశ్చన్కి నేను నేను ఆన్సర్ చరణ్ గారు కూడా చెప్పారు. అంత చరణ్ గారు నాతో డిస్కస్ చేసినప్పుడు మీరు చెప్పిన ఈ సినిమాలన్నీ కూడా హీరో పాయింట్ ఆఫ్ వ్యూలోనూ ఫాదర్ పాయింట్ ఆఫ్ వ్యూలో కథ రన్ అవుతుంటుంది. అంటే తండ్రి కొడుకులు ఇద్దరు, కొడుకు ఏదో కాలేజీలో అల్లరి చేస్తుంటాడు, ఏదో గొడవలు పడుతుంటాడు, తాగుతుంటాడు, గొడవ చేస్తుంటాడు. ఆ తండ్రి కొడుకులకి మధ్య క్లాష్ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
మీ ఈ మధ్య మీరు చూసిన చాలా సినిమాలు అవ్వచ్చు, పేర్లు మనకు అనవసరం. ఒక తండ్రి కొడుకుల ఎమోషన్ జర్నీలో తండ్రి కొడుకులే ఒక స్టేజ్లో ఇద్దరి మధ్య క్లాష్లు వచ్చి ఇద్దరు మాట్లాడుకోకపోవటం, ఈ కొడుకు చేసే పనులు క్లైమాక్స్లోకి వచ్చిన తర్వాత తండ్రి రియలైజ్ అయ్యి నా కొడుకు మంచి పనులే చేశా, నేనే అపార్థం చేసుకున్నాను అని చెప్పి కలుసుకుంటారు. ఇలా ఉంటాయి. దీంట్లో అది కాదు, ఒక మంచి ఫాదర్కి ఒక మంచి కొడుకు, హ్యాపీగా ఇద్దరు. ఇది వీళ్ళిద్దరి నుంచి ఒక థర్డ్ ఫోర్స్ నుంచి కథలో కాన్ఫ్లిక్ట్ వస్తుంది. అక్కడి నుంచి వీళ్ళిద్దరు ఎలా ఫేస్ చేసి ఎలా ఇది చేశారన్నదే కథ. అసలు ఇప్పటికొచ్చిన కథకి వీటికే సంబంధం ఉండదు.
సో తండ్రి పగని కొడుకు తీర్చుకుంటాడా అంటే ట్రైలర్ని బట్టి నాకు అర్థమైంది.
అదే మీ అది ట్రైలర్ చూసారుగా, నాలుగో తారీఖు వస్తే సినిమా అందరు మార్నింగ్ షో తర్వాత అర్థమైపోతుంది.
ఓకే. సో ఎలాగో
ఏ, ఆ, నేను కూడా సగం చెప్పేసాను అన్న కదా.
ఒక్క నిమిషం, ఒక
ఇప్పుడు నేను నేను అడిగే డౌట్ అయితే మొత్తం చెప్పేసాను. ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో ఓపెన్ అవుతుంది మన కదా?
యాక్చువల్గా ఇద్దరు ఈ రెండు క్యారెక్టర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఉంటుంది.
ఆ, అదే అన్న, ఆ, అది that is the thing.
ఇద్దరు అదే అంటున్నాను, అదే ఇద్దరు రెండు point of వ్యూలో కథ రన్ అవుతుంటుంది.
ఓకే, ఇద్దరు point of view.
అదే కొత్త. Yes
Okay okay నాకు ఒక చిన్న క్వశ్చన్ అండి. సో మన మూవీలో ఏంటంటే ఒక పాయింట్ ఉంది, that is ఏంటంటే హార్స్ రేసింగ్ అన్న పాయింట్ ఒకటి ఉంది కదా.
ఎస్ ఎస్ ఎస్
సో రీసెంట్గా బెట్టింగ్ యాప్స్ గురించి కూడా చాలా ఇష్యూస్ నడుస్తున్నాయి. సో దాని మీద ఏమైనా మెసేజ్ అన్నది ఇ- ఇచ్చేది ఏమైనా ఉంటుందా? బెట్టింగ్ యాప్స్ అని అనను, బట్ బెట్టింగ్ వేయడం లాంటి హార్సింగ్ కాంపిటీషన్స్.
నా ఒపీనియన్ అండి, ఇప్పుడు పెద్దలు చెప్తేనే పిల్లలు ఎవరు వింటర్లేదు, ఇంట్లో పెద్దలు చెప్తేనే. ఇప్పుడు మనం ఒక మెసేజ్ ఒకటి చెప్పి సొసైటీని సరిదిద్దే అంత ఇది సినిమా ఎంటర్టైన్మెంట్, ఎంటర్టైన్మెంట్గా చూడాలి.
ఓకే.
కానీ అదేంటంటే కోఇన్సిడెంటలీ ఈ టైంలో ఈ ఇష్యూస్ వచ్చినాయి అంతే తప్ప మాకు ఆల్రెడీ కథలో ఒక భాగం ఈ బెట్టింగ్ కానివ్వండి.
ఇంత కోఇన్సిడెంట్లీ వచ్చింది. కానీ అందులో మనం ఆ- ఆ- ఆ రేసులు మనం ఏం ప్రోత్సహించలేదు సార్.
ఆహా,
ఆ పాత్ర ఉందండి.
వాళ్ళు
అదే యాజ్ కోఇన్సిడెంటల్గా ఇది ఇది మంచిది అని మేము ఎక్కడా చెప్పట్లా. ఇట్లా ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఆ ఇన్సిడెంట్ నుంచి ఎలా బయటపడతారు వీళ్ళు అన్న అన్నదే ఒక one point of the script.
ఒక point. Okay okay ఒక్క నిమిషం సార్, మీరు వెళ్ళాలా?
నేను వెళ్ళాలి సార్.
ఓ పని చేద్దాం సార్, వెళ్ళిపోయిన తర్వాత మనం ముగ్గురం కంటిన్యూ చేద్దామా? ఇంకొక fifteen minutes, it will be good.
okay సరే.
Thank you.
Okay, finally movie గురించి చెప్పేసేయండి, then you can skip. Okay done. So finally ఈ మూవీ ఎలా ఉండబోతోంది, ఏంటి, జనాలు మూవీకి వస్తే ఎలా?
మంచి ఎఫర్ట్ పెట్టాం అందరమును. నా రీఎంట్రీ, హర్ష డెబ్యూ, ప్రవీణ్, నవాబ్ షా, ఇంకా ఎన్నో మంది లెజెండరీ యాక్టర్స్, సీనియర్ యాక్టర్స్ ఇండస్ట్రీలో ఈ సినిమాకి సహకరించారు. డైరెక్టర్ గారి ఫస్ట్ సినిమా. చాలా చాలా విషయాల్లో ఈ సినిమాలో ఉన్న ఎమోషన్స్ అన్నీ మా లైఫ్లో కూడా ఉన్నాయి ఇప్పుడు. ఎందుకంటే మా మనీషా ఆర్ట్స్ అండ్ మీడియా వాళ్ళది రీ ఎంట్రీ, వీళ్ళ నాన్నగారిది first production. So it's everything put together ఒక మంచి సంకల్పం, మంచి ఎఫర్ట్ పెట్టాం ఈ సినిమాలో. సినిమా బాగా వచ్చింది. ఇంకా దీని తర్వాత అద్భుతమైన చిత్రం మీరు వచ్చి చూస్తే మీ జీవితం మారిపోతుందనే ఇట్లాంటి కబుర్లు నేను చెప్పను. మంచి సినిమా, మీరు సినిమాకి వెళ్ళాలని అనుకునే పరిస్థితుల్లో ఇది ఒక మంచి సినిమా చూడండి, చూస్తే మీకు నచ్చుతుందని మా అభిప్రాయం, నా అభిప్రాయం.
ఓకే, thank you అండి, thank you so much. So ఆయన కొంచెం బిజీ ఉన్నారు, he want to leave. అయిన తర్వాత మనం మాట్లాడుకుందాం.
Thank you ma'am, pleasure meeting sir.
Thank you.
Thank you sir.